ఇప్పుడు హైదరాబాద్లో HCUకి సంబంధించిన 400 ఎకరాలు ఉన్నాయి కదా, దాన్ని చదును చేసి వేలంపాట పెట్టి అభివృద్ధి చేస్తా అంటుండ్రు రేవంత్ రెడ్డి.
ఆవా.
అది కరెక్టా లేకపోతే రాంగా?
చెయ్యాలా, చేస్తే మంచిది కాదా?
ఉమ్, ఉమ్.
అందరికీ ఉపయోగంగానే మరి అట్లా చేయాలా.
కొంతమంది ఏమంటున్నారు అంటే ఆ ల్యాండ్ ఇప్పుడు చేసుడు అవసరమా, అక్కడ జంతువులు ఉన్నాయి, పక్షులు ఆవాసం ఉంటాయి, వేరే చోట పెట్టచ్చు కదా అభివృద్ధి అని కొంతమంది అంటారు. ఎట్లా?
చూడాలా, అవి చూసి చేయాలి.
ఉమ్, ఉమ్,
ఏమంటే మరి అవి కూడా జాగ్రత్తలు కానీ మరి అవి కూడా జంతువులు కూడా మన దగ్గర ఉంటాయి కదా, కాబట్టి అవి కూడా చూడాలా.
ఉమ్. అయితే అభివృద్ధి చేస్తే బాగుంటుందా, ఆ ల్యాండ్ అట్లనే ఇటు పెడితే బాగుంటుందా?
లేదు, అభివృద్ధి చేయాలా, చేయాలి, అవి కూడా ఉంచాలా ఏదైనా మస్తున్నారా అట్లా ఏం చేయాలి ఏం కాదు.
IT కంపెనీలు చేస్తే బాగుంటుంది. ఓకే, thank you అన్న. గవర్నమెంట్ హైదరాబాద్లో భూములు ఉన్నాయి కదా, గచ్చిబౌలికి సంబంధించి 400 ఎకరాలు, అక్కడ వేలంపాట పెట్టి డెవలప్మెంట్ చేస్తా అంటుండు. ఈ అపోజిషన్ పార్టీ ఏమో అక్కడ పక్షులు జంతువులు అవన్నీ ఆవాసం ఉంటాయి, అక్కడ వద్దు అని చెప్తుండ్రు. మరి డెవలప్మెంట్ చేస్తే మంచిదా లేకపోతే ఆ ల్యాండ్ అట్లనే ఉంచితే మంచిగా ఉంటుందా?
డెవలప్ చేస్తే కూడా మంచిదే కదా.
ఉమ్,
దానికి డెవలపింగ్ కావాలా ఎట్లన్నా పబ్లిక్కి.
ఉమ్. విద్యార్థులు కూడా కొంచెం అడ్డుకుంటారు కదా,
అనుకుంటున్నారు, మనకు అభివృద్ధి కావాలా.
అభివృద్ధి కావాలా. ఉమ్, ఉమ్.
ఎక్కడికి వెళ్ళాను
మంచి జరుగుతుందా దాంతో డెవలప్మెంట్ అయితే?
జరుగుతుంది.
ఓకే అన్న, thank you.
Okay.
రీసెంట్గా ఇప్పుడు హైదరాబాద్లో HCUకి సంబంధించిన ల్యాండ్ 400 ఎకరాలు ఉంది కదా, అది వేలంపాట పెట్టి అక్కడ డెవలప్మెంట్ చేస్తుంటారు రేవంత్ రెడ్డి, అది కరెక్టా?
ఉమ్. ఏనా? ఉమ్. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే అది చాలా సంవత్సరాల నుంచి దాంట్లో మన పిల్లలు చదువుకుంటున్నారు. ఆ పిల్లల గురించి ఆ భూమిని 400 ఎకరాలు అక్కడ ఆపడం జరిగింది. ఆ భూమి ఎప్పుడు కూడా పేద ప్రజల కొరకే ఉండాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వం కోరుకోవాలా. దీనికి ఇటువంటి ప్రభుత్వానికి మేమైతే వ్యతిరేకిస్తున్నాం.
ఓకే అన్న, thank you.
Right, okay.
ఇప్పుడు హైదరాబాద్లో 400 ఎకరాలని చదును చేసి వేలంపాటలు పెట్టి అభివృద్ధి చేస్తుంటాడు రేవంత్ రెడ్డి, అది ఎట్లా కరెక్టా?
ఆవ్. కరెక్ట్ అంటే కేసీఆర్ కూడా చేసిండు, వేలం పాట చేసిండు.
అదే అదే.
అప్పుడు ఏం చేయలేరు.
ఉమ్,
ఇతను చేసేసరికి ఏం వస్తున్నది?
ఉమ్.
ఆ?
అక్కడ ఇప్పుడు కొంతమంది విద్యార్థులు కూడా అడ్డుపడుతున్నారు కదా.
ఆరాట పడుతున్నారు. ఇప్పుడు చేయలేవు. ఏదైనా ఒకటి కోల్పోవాల్సి వస్తుంది.
ఉమ్,
ఒకటి మంచి చేయాలంటే ఒకటి కోల్పోవాల్సి వస్తుంది.
ఉమ్. మొత్తానికి అది మంచిదేనా?
ఎట్లా అంటే ఇప్పుడు కేసీఆర్ చేసిండు, ఏమైనా చేసిందా గవర్నమెంట్?
ఉమ్,
ఏం చేయలేదు.
ఉమ్, ఉమ్.
ఆ? ఇతను చేస్తే ఏం తక్కువ ఉన్నది? ఆ?
మొత్తానికి అభివృద్ధి కావాలా?
ఎక్కడికి వెళ్ళి తెలంగాణ నడాలంటే కంపల్సరీ ఏదైనా చేయాల్సింది,
ఉమ్. అభివృద్ధి కావాలంటే కొన్ని కొనుక్కోవాలి అంతే కదా.
కోల్పోవాల్సింది.
ఉమ్.
మనకు డబ్బు కావాలి, అన్నీ కావాలి. మరి ఏడికెళ్ళి వస్తుంది?
కాదు వస్తా.
రాదు రాదు. ఓకే అన్న, thank you. హైదరాబాద్లో HCUకు సంబంధించిన ల్యాండ్ ఉంది కదా, 400 ఎకరాలు, దాన్ని చదునేసి వేలంపాట పెట్టి అక్కడ అభివృద్ధి చేస్తా అంటుండు రేవంత్ రెడ్డి.
400 ఎకరాలు. అది బాగా తప్పు.
తప్ప అది?
బాగా తప్పు.
ఎట్లా అంటే ఎట్లా ఏ విధంగా తప్పు?
ఇల్లు దోచుకుంటాడు అంతే, ఏం లేదు. అది యూనివర్సిటీ స్టూడెంట్ అది.
గతంలో కూడా కేసీఆర్ గారు ల్యాండ్ అమ్మిండు కదా.
ల్యాండ్ అమ్మిండు కాదు, అసలు హెచ్సి వాళ్ళు అమ్మలేడు కదా.
అంత మొత్తంలో అమ్మలేడు.
మొత్తంలో అమ్మలేడు. 400 ఎకరాలు మొత్తం వ్యాపిస్తున్నారు ఇక.
ఎట్లా రాష్ట్రానికి ఏమైనా నష్టం కలుగుతుందా?
బాగా నష్టం కలుగుతుంది. ఏం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్.
అపోజిషన్
ఇప్పుడే ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ వస్తుంది. ఇప్పుడు పెట్టింది.
అపోజిషన్ పార్టీ మళ్ళా విద్యార్థులు కూడా అక్కడ ధర్నాలు చేస్తారు కదా.
అవును, బాగా ధనం.
ఇట్లా రాంగేనా అది? కరెక్ట్ కాదా? ఓకే అన్న, thank you.
Thank you.
హైదరాబాద్లో 400 ఎకరాన్ని వేలం పెట్టి అక్కడ అభివృద్ధి చేస్తా అంటుండ్రు రేవంత్ రెడ్డి, అది కరెక్టా?
ఏ కాదు అన్న, అది అభివృద్ధి ఏం పరంగా ఇప్పుడు దాకా అభివృద్ధి ఉన్నట్లే ఉన్నది, కానీ ఆ భూమి ఏం అభివృద్ధి కాదు.
అంటే అది గచ్చిబౌలి ప్రాంతం కదా.
అవును,
అక్కడ డెవలప్మెంట్ బాగుంది, IT కంపెనీలు బాగా వచ్చినాయి. దాని పక్కనే ఈ ల్యాండ్ ఉంది కాబట్టి IT కంపెనీలు వస్తే ఏమన్నా యూజ్ అవుతుందా రాష్ట్రానికి?
రాష్ట్రానికి కంపెనీలు వచ్చినా బాగానే పడుతుంది,
అంటే మన యువతకు కానీ ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుందా IT కంపెనీలు వస్తే?
ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది కదా తెలంగాణ.
ఎట్లా అది ల్యాండ్ను అభివృద్ధి చేస్తే బాగుంటుందా, లేకపోతే అట్లనే వదిలేస్తే బాగుంటుందా?
రెండు పరంగానే బాగానే ఉంది. ఇక చూసేటోళ్ళు కావాలా అంతే
ఒక్కొక్కరు ఒక్కో రకంగా అనుకుంటారు కదా.
అనుకుంటుండ్రు అట్లా.
ఓకే అన్న, thank you. హైదరాబాద్కు సంబంధించి మీరు టీవీలు చూస్తారు. అయితే 400 ఎకరాలు రేవంత్ రెడ్డి వేలంపాట్లో పెట్టి అది IT కంపెనీలు డెవలప్ చేస్తా అంటుండు, అది కరెక్టా?
ఎట్లా కరెక్ట్ అవుతుంది?
400 ఎకరాలు అలా ల్యాండ్ ఉంది కదా హైదరాబాద్లో. అక్కడ కేటీఆర్ ప్రతిపక్షం ఏమంటుందంటే అది ఫారెస్ట్కి సంబంధించింది, అక్కడ జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, అవన్నీ కొట్టేసి మీరు IT కంపెనీల కోసము అది వేలంలో పెడితే కరెక్ట్ కాదని అపోజిషన్ పార్టీ అంటుంది.
కరెక్ట్
రేవంత్ రెడ్డి ఏమంటుండంటే నేను అభివృద్ధి చేస్తా అని ఆయన అంటుండు. ఏది కరెక్ట్?
కానీ కేటీఆర్దే కరెక్ట్, కేటీఆర్దే కరెక్ట్. పెంచిన జంతువులకు తీసేసి భూమి అమ్ముతామంటే కుదురుతుంది అది?
అదే మరి చివరిగా ఏం చెప్తారు? లాసేనా దాంతో లాస్ట్ రాష్ట్రానికి?
లాసే కదా, జంతువులు ఉండాలి కదా.
ఓకే, thank you అన్న.
Thank you.
ఇక వాళ్ళకి తెలిసి ఉండాలి అది మనకు.
హైదరాబాద్లో 400 ఎకరాలని రేవంత్ రెడ్డి వేలంపాట వేసి డెవలప్మెంట్ చేస్తా అంటుండు, IT కంపెనీలు పెడుతుంటుండు అక్కడ, అది కరెక్టేనా?
అదే 4 ఎకరాల భూములను
400 ఎకరాల్ని అమ్మేస్తా అంటుండు, గవర్నమెంట్ భూమిని అమ్మేసి వేలంపాట పెట్టి కంపెనీ చేస్తా అంటుండు, కంపెనీలు.
కంపెనీ.
అది కరెక్టేనా?
కరెక్ట్ కాదు కదా, కరెక్ట్ కాదు అది.
కరెక్ట్ కాదా?
గవర్నమెంట్ భూముల్లో అమ్మేసి అది డెవలప్మెంట్ చేస్తా అంటే, అవి కంపెనీలు పెడతా అంటే అది ఏం లాభం?
అంటే ఇంతకుముందు గతంలో కూడా కేసీఆర్ అమ్మేసిండు కదా కొంత భూమిని.
అతడు అమ్మేస్తే ఇక దేశమంతా వచ్చిన వాళ్ళంతా అమ్ముకుంటూ ఉంటే ఎట్లా?
అదే జరుగుతుంది ఇప్పుడు చర్చ.
అదే అది అమ్మద్దు అసలు.
అక్కడ అది నష్టమే ఉంటుందా దానివల్ల?
నష్టం అది, నష్టం అది. అమ్ముకుంటా పోతే అంతా అమ్మేస్తే ఇక లోకానికి ఏం ఫాయిదా?
ఓకే అన్న, thank you.
Thank you.
అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి హైదరాబాద్ సిటీలో HCUకి సంబంధించిన 400 ఎకరాల్ని అమ్మేసి వేలంపాట పెట్టి అభివృద్ధి చేస్తా అంటుండు, అది కరెక్టేనా?
ఎట్లా కరెక్ట్ అవుతుంది సార్? కాదు కదా అది. కరెక్ట్ ఎట్లా అవుతుంది అది?
అయితే అక్కడ ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే అది అటవీ ప్రాంతం లాగా ఉంది, అక్కడ జంతువులు ఉంటాయి, పక్షులు ఉంటాయి, అక్కడ కాకుండా వేరే చోట అభివృద్ధి చేయండి అని ప్రతిపక్షాలు అంటున్నాయి, కేటీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఏది ఈ రెండిట్లలో ఏది కరెక్ట్? అక్కడ డెవలప్ చేస్తే బాగుంటుందా, ల్యాండ్ను అట్లనే వదిలేస్తే బాగుంటుందా?